సర్వసృష్టికి ఆధారభూతుడు, తన నోటి మాట చేత సర్వాన్ని సృజించినటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము, వెలుపటి అలంకారము మీకు అలంకారంగా ఉండనీయకుడి. మొదటి పేతురుపత్రిక 3వ అధ్యాయము 3వ వచనం. వెలుపటి అలంకారానికి మీరు ప్రాముఖ్యతనియ్యబాకండి అని అంటాడు. మన దేవుడు మనుషుల పైరూపాన్ని చూడడు, కానీ హృదయాంతరంగములను పరిశీలించేటువంటి దేవుడు. ఆయన తీర్పు తీర్చేటప్పుడు కూడా మనుషుల పైరూపాన్ని బట్టి తీర్చడు, కానీ మన యొక్క అంతరంగ స్వభావాన్ని బట్టి తీర్పు తీర్చేటువంటి దేవుడు అయి ఉంటున్నాడు. ఇక్కడ పేతురు భక్తుడు స్త్రీల గురించి వ్రాస్తూ, మీరు బాహ్య అలంకారానికి ప్రాముఖ్యతనివ్వకుండా అంతరంగ అలంకారానికి ప్రాముఖ్యతనివ్వండి అని అంటాడు. చాలామంది స్త్రీలను గనక మనం గమనించినట్లయితే బాహ్య రూపము క్షయమైపోయేటువంటి ఈ యొక్క బాహ్య శరీరానికి రకరకాలైనటువంటి అలంకారాలు చేస్తూ ఉంటారు. అవి క్షయమైపోయేటువంటివి. అంతేకాకుండా ఈ యొక్క అలంకారాలు చేయడం ద్వారా ఇతరులను నేను ఆకర్షించాలి అనేటువంటి లక్షణం అక్కడ కనపడుతుంది పిల్లలు. ఇతరులందరూ కూడా నా వైపు చూడాలి అనేటువంటి లక్షణం కనపడుతుంది. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు అనే వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక అని అంటాడు. కాబట్టి ఇటువంటి బాహ్య సంబంధమైనటువంటి అలంకారాలు వారు చేస్తున్నారు, కానీ వారి హృదయము సరైనటువంటి రీతిలో ఉండట్లేదు అని అంటాడు. ఎందుకంటే బాహ్యానికి చూడడానికి చక్కగా కనపడుతున్నారు, కానీ వారి యొక్క అంతరంగము హృదయం కనుక చూసినట్లయితే ద్వేషముతో, అసూయతో, మత్సరతో నిండి ఉంటుంది. వారి నోరు అబద్ధాలతోనూ కపటమైనటువంటి మాటలతోనూ నిండి ఉంటాయి. అంటే కాబట్టి హృదయాన్ని పరిశీలించేటువంటి దేవుడు మనకున్నాడు కాబట్టి పైరూపాన్ని బట్టి దేవుడు మంచి చెడ్డ అనేది నిర్ణయించడు. కాబట్టి మీ యొక్క హృదయం కూడా సాత్వికంగా ఉండాలి అని అంటాడు. అందుకని ఇక్కడ వెలుపటి అలంకారము మీకు అలంకారంగా ఉండక సాధువైనటియు మృదువైనటియు గుణం కలిగినటువంటి అక్షయ అలంకారములు గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండాలి అని అంటాడు. కాబట్టి క్రైస్తవ స్త్రీలు కూడా బాహ్య సంబంధమైనటువంటి అలంకారాలకు ప్రాముఖ్యతనిస్తున్నారు. మేకప్లు కొట్టుకోవటం, లేదంటే సరైనటువంటి వస్త్రధారణ లేకుండా చేస్తున్నారు. క్రైస్తవ స్త్రీలు ఇతర స్త్రీలకు ఒక మాదిరికరమైనటువంటి స్థితిలో ఉండాలి. అందుకనే తిమోతికి వ్రాసిన పత్రికలు కూడా అంటాడు, స్త్రీలు అణకవయు స్వస్థబుద్ధి కలవారై ఉండి తగు మాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకోకూడదు అని అంటాడు. అనగా ఇక్కడ బంగారము ధరించుకోవటం తప్పు కాదు, వెలగల వస్త్రాలు ధరించుకోవటం తప్పు కాదు, కానీ మరీ అతిగా అలంకరించుకోకూడదు అని అంటాడు ఇక్కడ ప్రభు.
ఎందుకంటే అలంకరించుకోవటం అనేది, ఎక్కువగా అలంకరించుకోవటం అనేది ఇతరులను ఆకర్షించడానికి అనేటువంటి లక్షణం వస్తుంది. అందుకే భక్తి కలిగినటువంటి స్త్రీలాగా మీరు సాధువైనటువంటి, మృదువైనటువంటి, అలాగే సత్క్రియలు అనేటువంటి వాటి చేత మిమ్మలను మీరు అలంకరించుకోండి అని అంటాడు. మీ అంతరంగ హృదయము పరిశుద్ధమైనటువంటి స్థితిలో ఉండాలి అని అంటాడు. అందుకనే మీ హృదయము సాధువైనట్టు, మృదువైనట్టు, సత్క్రియలు చేయగలిగినటువంటి హృదయంగా మీరు మార్చుకోండి అని అంటాడు. గుణవతి అయినటువంటి భార్య దొరుకుట అరుదు అని అంటాడు అక్కడ. కాబట్టి మనలో ఉన్నటువంటి స్వభావము ఇతరులకు మేలు కలిగించేదిగా ఉండాలి. అందుకనే పరిసయ్యులను చూసి ప్రభు కూడా అందే, సున్నము కొట్టినటువంటి సమాధులారా అని అన్నాడు. కారణం ఏంటంటే పైకి వారు భక్తి కలిగినటువంటి వారుగా ఉంటారు, కానీ వారి యొక్క హృదయము భయంకరమైనటువంటి పాప విషయాలతో నిండి ఉంటుంది, ద్వేషాలతో నిండి ఉంటుంది, అసూయ, కుట్ర, కపటము ఇలాంటి శరీరాశల చేత నిండి ఉంటుంది. అందుకని ఇక్కడ స్త్రీలు కూడా పైకి చాలా మంచివారుగా అందంగా కనపడతారు, కానీ వారి యొక్క హృదయము కూడా శరీర కార్యాలతో నిండి ఉంటుంది. కాబట్టి అటువంటి కార్యాలు మీరు ఉంచుకోకుండా దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకునవలెను అని అంటాడు. కాబట్టి హృదయము పరిశుద్ధమైనటువంటి స్థితిలో ఉండాలి. అంతేకాకుండా ఇతరులకు మేలు కలిగించేటువంటి స్థితిలో ఉండాలి, స్వస్థ బుద్ధి కలిగినటువంటి స్థితిలో ఉండాలి, ప్రేమ కలిగినటువంటి స్థితిలో ఉండాలి అని అంటున్నాడు. కాబట్టి ఒక క్రైస్తవ స్త్రీలు మాత్రమే కాదు, కానీ పురుషులు కూడా ఈ లక్షణాలను కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడు పై రూపాన్ని చూడడు, కానీ హృదయాంతరంగాన్ని పరిశీలిస్తాడు. కాబట్టి మన యొక్క అంతరంగాన్ని మనం అలంకరించుకున్నట్లయితే, ఏది ఆత్మ సంబంధమైనటువంటి విషయాలతో లేదా ఆత్మ ఫలంతో మన హృదయాన్ని అలంకరించుకున్నట్లయితే ప్రభు మనల్ని ప్రేమిస్తాడు. తద్వారా ఆయన నిత్యరాజ్యానికి వారసులు చేస్తాడు. కాబట్టి శరీర కార్యాలతో హృదయాన్ని నింపుకొని పైకి చక్కగా కనపడటం కాదు, కానీ పైకి సరిగ్గా కనపడకపోయినా హృదయాన్ని గనక పరిశుద్ధతతో, అణకువతో, తగ్గింపుదలతో ఉన్నట్లయితే ప్రభు తప్పనిసరిగా మనం దృష్టిస్తాడు, ఆయన రాజ్యానికి మనం తీసుకెళ్తాడు. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. పై డాబుగా కనపడి లోపల హృదయము శరీర కార్యాలతో నిండి ఉన్నట్లయితే వాడు నా రాజ్యానికి వారసులు కారు. కాబట్టి మీ పైన ఉన్నటువంటి రూపము ఎలా ఉన్నా పర్లేదు, కానీ హృదయాన్ని మాత్రం స్వస్థ బుద్ధితోనూ అణకువతోనూ సాధువైనట్టు మృదువైనటువంటి హృదయాన్ని కలిగి ఉన్న మానవ ప్రభు. కాబట్టి మేము కూడా ఒకవేళ మాలో శరీర కార్యాలు ఉంటే అది తీసివేసుకొని మీరు చెప్పినటువంటి మృదువైన, సాధువైన, స్వస్థ బుద్ధి కలిగినటువంటి, ఇతరులకు మేలు కలిగించేటువంటి హృదయాన్ని మేము పొందుకునే భాగ్యం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. గాడ్.